నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విశాఖ జిల్లా పెందుర్తి, గోపాలపట్నం మండలాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల్లో పోలీసుల భద్రత నడుమ పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదు. గోపాలపట్నం మండలానికి సంబంధించి కంచరపాలెం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల, గోపాలపట్నం జెడ్పీ హైస్కూల్లో రెండు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే పెందుర్తి మండలానికి సంబంధించి పెందుర్తి ప్రభుత్వ హైస్కూల్లో ఒకటే పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు.